Hello hi friends, welcome back to my channel RAVALI KAA ADDA. ఈరోజు వీడియోలో second week lucky draw అయితే నడుస్తుంది కదా, ఆ సెకండ్ week లక్కీ డ్రాలో ఎవరెవరు పేర్లు ఇచ్చారు, ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఆల్రెడీ రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, మనమైతే new year, Christmas, new year, Pongal, ఇంకా మన RG Designer Collection యొక్క ఆనివర్సరీ వస్తుంది కాబట్టి వీటన్నింటినీ కలుపుకుంటూ లక్కీ డ్రా అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలుసు. ఒకవేళ కొత్తగా ఈ వీడియో చూసిన చూసే వాళ్ళు ఉంటే మీకోసం మళ్ళీ చెప్తున్నాను, మేమైతే ప్రజెంట్ లక్కీ డ్రా కండక్ట్ చేస్తున్నాము. అది ఎలా అంటే జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేసి మీరు మీ పేరుని నమోదు చేసుకుంటే వన్ వీక్ మొత్తం పేమెంట్ ప్రాసెస్ జరిగిన తర్వాత after one week every Sunday lucky draw అయితే తీయడం జరుగుతుంది. అందులో ఎవరి పేర్లు వస్తే వాళ్ళకి మేము ఆ వీక్లో ఏ శారీని అయితే మీకు చూపించామో ఆ శారీస్ని మీకైతే పంపివ్వడం జరుగుతుంది. ఏ కొరియర్ ఛార్జ్ లేదు, ఎక్స్ట్రా ఛార్జ్ లేదు, ఏది లేదు. జస్ట్ హండ్రెడ్ రూపీస్, చిటికెలో అయిపోయే హండ్రెడ్ రూపీస్ మాకిచ్చి మీ పేరుని లక్కీ డ్రా లిస్ట్లో యాడ్ చేసుకుంటే మంచి మంచి designer concept sarees fifteen hundred, two thousand, two thousand five hundred, three thousand worth గల శారీస్ని మీరు మీ సొంతం చేసుకోవచ్చు జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేసి. ఇంకా దీని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో ఉంది, ఫుల్ వీడియో, ఆ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. ఆల్రెడీ మెయిన్ పాయింట్ అయితే చెప్పేశాను, ఎలా ఏంటి అనేది, పేమెంట్ ఏం పేమెంట్ ఎలా చేయాలి ఏంటి అనేది డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాటికి పేమెంట్ చేసేయండి. పేమెంట్ చేసి మీ యొక్క పేరు, పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్, మీ పేరు, మీ అడ్రస్, మీ ఫుల్ అడ్రస్ మాకు పంపించవలసి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకే పేరుతో ఇద్దరు ముగ్గురు కూడా ఉండొచ్చు, చెప్పలేం. కాబట్టి మీ పేరు, మీ ఫుల్ పేరు, ఇంకా మీ ఫుల్ అడ్రస్ మాకు పంపించవలసి ఉంటుంది. ఇక మీరు ఇవన్నీ పంపించిన తర్వాత మేము అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనీ వచ్చినా లేదా ఏంటి అనేది ఫుల్గా చెక్ చేసుకున్న తర్వాత మీ పేరుని ఆ లిస్ట్లో యాడ్ చేస్తాము. యాడ్ చేసిన తర్వాత లాస్ట్ సండే రోజు లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుంది. అందులో మీ పేరు కనుక వస్తే మీకు ఆ శారీని అయితే మీ అడ్రస్కి డైరెక్ట్గా కొరియర్ చేయడం జరుగుతుంది. వన్ రూపీ కూడా ఎక్స్ట్రా లేదు, జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేసి మీరు టూ థౌజండ్ పైన రేంజ్ ఉండే శారీస్ని మీ సొంతం చేసుకోవచ్చు. అయితే ఈ ఇది సెకండ్ వీక్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ లక్కీ డ్రా కండక్ట్ చేసి. ఈ సెకండ్ వీక్లో కొంతమందే పేర్లు ఇచ్చారు, మరీ ఎక్కువ ఎక్కువ ఇవ్వడానికి మనదేం పెద్ద పేజ్ ఏం కాదండి.
నార్మల్ పేజ్, మరీ తక్కువ అని కాదు, మరీ ఓ ఎక్కువ అని కాదు, జస్ట్ చిన్న స్టార్టప్ అంతే. అందుకని పేర్లు అయితే కొందరు కొందరే ఇస్తున్నారు. సో మమ్మల్ని నమ్మి మీరు ఇంట్రెస్ట్ చూపించి పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు అనమాట. అలాగే కొత్త వాళ్ళు కూడా చూడండి, మంచి కాన్సెప్ట్ డిజైనర్ శారీస్ అనమాట. మంచి ఫ్యాబ్రిక్లో ఉంటాయి, అది కూడా ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. శారీస్ అన్నీ కూడా ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, డ్యామేజెస్ ఉండవు, ఏవి ఉండవు, అసలు కలర్ పోవడం కూడా ఉండదు, అంత మంచిగా ఉంటాయి శారీస్. అంత మంచి శారీస్ని మీకు ఈ లక్కీ డ్రాలో ఇవ్వడం జరుగుతుంది. అలా అని మిగిలిపోయినవి అలా అయితే కాదు, మన దాంట్లో స్టార్టింగ్ నుంచి చూసుకుంటే శారీస్ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే కొన్ని శారీస్ అవే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు కస్టమర్స్ కూడా. సో అవే మళ్ళీ రీస్టాక్ చేయడం జరుగుతుంది ఎవ్రీ టైం. ఎందుకు అని అంటే మేము ఇచ్చే క్వాలిటీ అంత బాగుంటుంది కాబట్టి ఫస్ట్ ఒక్కటి తీసుకొని చూసి వాళ్ళకి నచ్చి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళ ఫ్రెండ్స్కి అలా మళ్ళీ ఆర్డర్ చేయడం జరుగుతుంది అనమాట. అందుకే అవే రీస్టాక్ అయితే చేయడం జరుగుతుంది అంతే. అంతేకాని మిగిలిపోయినవి అలాంటివి అయితే అస్సలు కాదు. అయినా మిగిలిపోయినవి ఉండడానికి మనం శారీ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది ఒకసారి చూడండి. మీరు మన ఛానల్లోకి వెళ్ళి జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ అలా అవుతుంది అంతే, శారీస్ ఇంక్లూడ్ చేసి మన దాంట్లో. సో అది ఇక ఎవరెవరు పేర్లు ఇచ్చారు అని అంటే జస్ట్ పేర్లు చెప్తున్నానండి అంతే. ఎందుకు అంటే మీకు కూడా తెలియాలి, ఓహో వీళ్ళు ఈ లక్కీ డ్రాలో జనాలు పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా ట్రై చేద్దాం అనేసి మీకు కూడా తెలియాలి అనేసి నేనైతే పేర్లు చెప్తున్నాను. ఈ పేర్లు చెప్పే అవసరం కూడా లేదు. స్టార్టింగ్లో శారీ చూపించి మళ్ళీ ఎండింగ్లో లక్కీ డ్రా తీసే వీడియోస్ పెడితే సరిపోతుంది. కాకపోతే మీకు కూడా తెలియాలి ఎవరు ఇస్తున్నారు ఏంటి, అసలు రన్ అవుతుందా ప్రాసెస్ లేదా అనేది తెలిస్తే మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, మీకు కూడా ఒక ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. అందుకనేసి ఇలా ఎవరెవరు ఇచ్చారు ఏంటి అనేది అయితే చెప్తున్నాను, జస్ట్ పేర్ల వరకు చెప్తానండి. Last time first week వచ్చేసి టెన్ మెంబర్స్ ఇచ్చారు పేర్లు, టెన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు లక్కీ డ్రాలో హండ్రెడ్ రూపీస్ పే చేసి. ఇప్పుడు కొంచెం తక్కువే. ఓకే, పేర్లు వచ్చేసి సునీత గారు, కావేరి గారు, పూర్వ గారు, మిథున గారు, లక్ష్మి గారు, రోజా గారు, అంకిత గారు. ఎంతమంది? One two three four five six seven, just seven members అయితే పేర్లు ఇచ్చారు ప్రజెంట్ ఇప్పటి వరకు. సో చూద్దాం, ఇంకా టూ డేస్ ఉంది కదా, ఆ టూ డేస్లో ఇంకా ఎవరన్నా ఇస్తారా లేరా అనేది చూసేసి ఈ వీళ్ళే కనుక ఉంటే Last time first week లాగానే టూ శారీస్ అయితే లక్కీ డ్రాలో ఇవ్వడం జరుగుతుంది టూ మెంబర్స్కి. చాలా వరకు మన వీడియోస్ వచ్చేసి హైదరాబాద్ వరకే వెళ్తున్నాయి అనుకుంటాను. ఇప్పుడు పేర్లు ఇచ్చిన వాళ్ళైతే కంప్లీట్గా అందరూ కూడా హైదరాబాద్ నుంచే ఇచ్చారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ లక్కీ డ్రాలో చాలా వరకు పార్టిసిపేట్ అయితే చేస్తున్నారు. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ని మీ సొంతం చేసుకోండి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేసి, అంతే, సింపుల్. మనము మన కలెక్షన్లో అమ్మే శారీస్ థౌజండ్ రూపీస్కి అమ్మే శారీ బయట టూ థౌజండ్ అలా ఉంటుంది బయట స్టోర్లో. మనం టూ థౌజండ్ అలా అమ్మేవి త్రీ థౌజండ్ ఉంటాయి. అంత మార్జిన్లో మనం అయితే శారీస్ అమ్ముతున్నాం. చూడండి, నేనైతే మన రేట్స్ చెప్తున్నాను, బయట రేట్స్తో నా మాకైతే సంబంధం లేదు. మన మా రేట్సే మేము చెప్తున్నాము. మేమైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, అది బయట టూ థౌజండ్ అలా ఉంటుంది. అవి మేము చెప్పాం, మా రేట్లు మేము చెప్తాం అంతే. మేమైతే మార్జిన్స్ ఎక్కువ ఉండవు, ప్రైజెస్ ఎక్కువ ఉండవు, ఏవి ఉండవు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నాను. శారీ ప్రైస్ ఇంత, అది కూడా తక్కువ మార్జిన్లో, తక్కువ మార్జిన్ పెట్టుకునే ఉంటుంది. మార్జిన్స్ అయితే ఎక్కువ అయితే అస్సలు పెట్టుకోము. షిప్పింగ్ ఎక్స్ట్రా వన్ ఫిఫ్టీ ఉంటుంది ఎవ్రీ ఇంతకుముందు శారీస్కి షిప్పింగ్ చేయాలి అని అంటే. వేరే వాళ్ళలాగా షిప్పింగ్ ఛార్జ్ కూడా శారీ ప్రైస్లోనే ఇంక్లూడ్ చేసుకొని ఫ్రీ షిప్పింగ్ అని అయితే అసలు చెప్పలేము, చెప్పము కూడా. మేము జెన్యున్గా అమ్ముతున్నాము, జెన్యున్గానే ఉంటుంది ఉంటామన్నమాట. ఇక అది నార్మల్గా వచ్చేసి అది లక్కీ డ్రా విషయానికి వస్తే హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. ఎటువంటి వన్ రూపీ కూడా ఎక్స్ట్రా అవసరమే లేదు. కొరియర్ ఛార్జ్తో సహా మేమే మీకు శారీని పంపిస్తాము, అంతే. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.